అనేక సంస్కరణలు తీసుకొచ్చి గత పాలకుల కంటే బ్రహ్మాండంగా ఇస్తున్నాం, సందేహం లేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష, గతంలో కూడా నేను ఒకసారి మాట్లాడినా, మరొకసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్న అధ్యక్ష, మా ప్రాంతం బొగ్గు గనుల ప్రాంతం అధ్యక్ష. మా దగ్గర మా కార్మికులు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశానికి వెలుగునిస్తున్నది అధ్యక్ష, సింగరేణి కార్మికులు అధ్యక్ష. మరి దానికి ఆధారపడి అక్కడ పవర్ ప్లాంట్ ఉంది అధ్యక్ష. గతంలో నిజాం కాలంలో రెండు మెగావాట్లతో ప్రారంభమై స్వతంత్రం వచ్చిన తర్వాత అరవై రెండు పాయింట్ ఫైవ్ మెగావాట్ల ఒక సబ్ క్రిటికల్ ప్రాజెక్ట్ ఉండేది అధ్యక్ష. తర్వాత ఎన్టీపీసీ వచ్చింది, అన్నీ వచ్చినాయి. మేము అనేక సార్లు దానిపై పోరాటం చేసినాం అధ్యక్ష. మాకు అక్కడ one into eight hundred sub super critical project కావాలని, మరి ఆ రోజు ప్రభుత్వం మేము లేనప్పుడు మా నాయకులు శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రాంత ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. గత పాలకులు ఆ రోజుల్లో ఇక్కడ హరీష్ అన్న గారు కూడా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా దేశానికి వెలుగునిచ్చినటువంటి ramagundam చీకటిమయమవుతా ఉంది, ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా పాదయాత్ర చేసి క్యాండిల్ పట్టుకొని గుర్తు చేస్తా ఉన్నా. కానీ అధికారంలో వచ్చిన వెంటనే ఆ రామగుండాన్ని చీకటిమయం చేసిరు అధ్యక్ష. రామగుండాన్ని చీకటిమయం చేసిరు అధ్యక్ష. దాంతోపాటు మా నగరంలో బొగ్గుబాయిని ఓపెన్ కాస్ట్ చేసి ఆ ఊరిని బొందలగడ్డ చేసిరు అధ్యక్ష. ఈరోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు తను అధికారంలో రానప్పుడు ఇక్కడ నేను కుర్చేసుకొని కూర్చుంటా, ఓపెన్ కాస్ట్ రాని అండర్ గ్రౌండ్ పెడతా, ఉద్యోగాలు ఉంటాయి, ఇక్కడ పౌరస్ కడతాం అన్నారు అధ్యక్ష. దురదృష్టం అది కాలేదు. కానీ ఈరోజు యావత్ ఉత్తర తెలంగాణ ప్రజల పక్షాన, ramagundam బొగ్గు కార్మికులు, ramagundam ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, bhattivikramarka గారిని. ఎందుకంటే మేము మా మంత్రులు, మరి అదే మాదిరిగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో పాటు అందరం శాసనసభ్యులు కలిసి bhattivikramarka గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా డిప్యూటీ సీఎం bhattivikramarka గారు దాని స్పష్టమైన వైఖరి, మేము రామగుండంలో పవర్ ప్లాంట్ కడుతున్నామని చెప్తున్నారు. నేను ఈ సభ ద్వారా ramagundam ప్రజల పక్షాన మరొక్కసారి ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు bhattivikramarka గారు ప్రత్యేకంగా ఈ సభ ద్వారా అక్కడ one into eight hundred power plant ఏదైతే కడతామని చెప్పినారో అది తప్పకుండా కడతామని చెప్పాలి చెప్పాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, దాంతోపాటు వారు నిన్న పత్తిపాక రిజర్వాయర్ కూడా మళ్ళీ కడతామన్నారు. దాంతోపాటు వన్ ఒక మా పాలకుర్తి ఎల్లంపల్లి లిఫ్ట్ను కూడా ఏర్పాటు చేయాలని దానిపైన కూడా కూడా వారు సభ ద్వారా జవాబు ఇవ్వాలని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.